ఈరోజు ఈ కార్యక్రమానికి చేసినటువంటి మార్కెట్ యార్డ్ చైర్మన్ ఇంద్రప్రసాద్ రెడ్డి గారికి, అలాగే పట్టణ అధ్యక్షుడు భాస్కర్ రెడ్డి గారికి, అలాగే వైస్ చైర్మన్ రబ్బానీ గారికి, జాకీర్ గారికి, అలాగే మండల పార్టీ కన్వీనర్ ఖాతా రమేష్ రెడ్డి గారికి, అలాగే నూతన చైర్మన్ కొండటి నారాయణ రెడ్డి గారికి, అలాగే గోలపాటి స్వామిరెడ్డి గారికి, తెలుగుదేశం పార్టీ నాయకులకు, కుటుంబ సభ్యులకు, అలాగే నందికొట్కూరు నియోజకవర్గ రాష్ట్ర ప్రజానికానికి అందరికీ కూడా జ్యోతిరావు పూలే సందర్భంగా అందరికీ నా శుభాకాంక్షలు. ముఖ్యంగా జ్యోతిరావు పూలే గారు మహారాష్ట్రలో జన్మించి ఆనాడు ఉన్నటువంటి అంటరానితనం కావచ్చు, మహిళలకు సమానత్వం కావచ్చు, అలాగే బడుగు బలహీన వర్గాల వారికి అందరికీ కూడా సమానత్వాన్ని తీసుకురావాలనడంలో ఆయన చేసినటువంటి పాత్ర మరవలేనటువంటి పాత్ర. అలాగే ఆయన చూపించినటువంటి దారిలో ఇవాళ ఎస్సీలు కానివ్వండి, బీసీలు కానివ్వండి, బడుగు బలహీన వర్గాల వారి అభ్యున్నతి కొరకు ఆనాడు వాళ్ళు వేసినటువంటి పునాదులే ఇవాళ మనం ఈ స్థాయిలో ఉన్నామని చెప్పేసి ఈ సందర్భంగా గుర్తు చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే బహుశా స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు ఆయన ఆశయాలను అనుసరించే వ్యక్తిగా మహిళలకు సమానత్వాన్ని తీసుకొచ్చినటువంటి గొప్ప మహానాయకుడు స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు. అలాగే ఏదైతే శిశు మరణాలను కూడా రాష్ట్రం అంతటా ఉన్నాయని చెప్పి అంగన్వాడీలను కావచ్చు, ఐసిడిఎస్ కావచ్చు, ఆనాడు తీసుకొచ్చి అందరిని ఆదుకున్నటువంటి ఘనత కూడా మన తెలుగుదేశం ప్రభుత్వంలో చాలా చురుకుగా జరిగిందని చెప్పేసి చెప్పదలుచుకున్నాం. అలాగే ఏదైతే ఈనాడు పేద బడుగు బలహీన వర్గాలందరూ కూడా ఇవాళ కేంద్ర ప్రభుత్వం కానివ్వండి, రాష్ట్ర ప్రభుత్వం కానివ్వండి, ఇవాళ ఉన్నటువంటి త్రిపుల్ ఇంజన్ సర్కార్ మన రాష్ట్రంలో ఉంది. మేము ఒకటే కోరుకునేది, ఏదైతే బడుగు బలహీన వర్గాల వారికి అందరికీ కూడా బీసీలలో కూడా సమాన న్యాయం జరగాలి, బీసీ జనగణన ఖచ్చితంగా జరగాల్సినటువంటి అవసరం ఉందని చెప్పేసి ఈ సందర్భంగా గుర్తు చేసుకోవాలి. ఎందుకంటే మా నాయకులు నరేంద్ర మోడీ గారు కావచ్చు, చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, అలాగే పవన్ కళ్యాణ్ గారు కావచ్చు, ఏదైనా కానీ బీసీలకు ప్రాధాన్యత ఇస్తూ పేదల ప్రజలకు అందరికీ కూడా అండదండగా ఉన్నటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ. కాబట్టి ఖచ్చితంగా ఇవాళ జ్యోతిరావు పూలే సందర్భంగా బీసీ జనగణన జరగాల, బీసీలకు అందరికీ కూడా న్యాయం జరగాల, అదే బడుగు బలహీన వర్గాలతో ఐక్యతగా ఉండి తెలుగుదేశం పార్టీని బలపరుచుకుంటూ మరొకసారి మనం అందరం కలిసికట్టుగా ఉన్నట్లయితే రాబోయే రోజులలో కూడా మనం తెలుగుదేశం పార్టీ జెండా ఎగరేయడానికి కూడా సులువుగా ఉంటుందని చెప్పేసి తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఇవాళ మీరు చూసుకోండి, మహిళల పైన ఆనాడు ఉన్నటువంటి అరాచకత్వాలు ఏ విధంగా ఉన్నాయి, గతంలో ఏ విధంగా ఉన్నాయి, ఇప్పుడు ఏ విధంగా ఉన్నాయని తెలుసుకుంటే ఒకసారి వాళ్ళు పెద్దలేసినటువంటి అడుగుజాడల్లో మనం నడుచుకుంటూ వారి ఆశయాలను సాధించే దిశగా కృషి చేయాలని చెప్పేసి తెలియజేస్తూ మరొకసారి అందరికీ నా శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.